యెహోవాను మనం ఆశ్రయించలేం. యెహోవాను ఆశ్రయించాలన్న మనస్సు మనకు కలగదు. దైవజనులు వాక్యం బోధిస్తూ ఉంటే ఆ వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద వ్రాసుకొని మనస్సులో జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడైతే అలా మనస్సులో జ్ఞాపకం ఉంచుకుంటామో అప్పుడు యెహోవాని ఆశ్రయించాలి అన్న ఆలోచన మనస్సు మనకు కలుగుతుంది. Praise the Lord. యెహోవాను ఆశ్రయించినంత కాలం మనము వర్ధిల్లుతూనే ఉంటాం. ఏ రోజైనా యెహోవాను ఆశ్రయించడం మానేస్తే వర్ధిల్లడం కూడా ఆగిపోతుంది. దేవుని బిడ్డ, ఒకసారి ఈ విశ్వాస యాత్రలో బాప్తిస్మపు అనుభవం ద్వారా అడుగుపెట్టాం. మరణము వరకు యెహోవాను ఆశ్రయిస్తూ బ్రతుకుదాం. మరణము వరకు మన భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ బ్రతుకుదాం. ఎక్కడా ఆత్మీయ జీవితంలో తొట్టిల్లకుండా, ఎక్కడా ఆత్మీయ జీవితంలో వెనుకంజ వేయకుండా ఓ శ్రేష్టమైన భక్తి కలిగి మనం ఈ లోకంలో బ్రతికితే నిశ్చయంగా దేవుడు మనలను వర్ధిల్ల చేయునుగాక. Praise the Lord, praise the Lord.